మొన్న 4వ తేదీన మరి విలేకరు నాగన్న పైన మరి ఆలూరు market yard chairman Billekali Venkatesh గారు మరి కుక్క అనే పదజాలము ఉపయోగించి మరి అవమానపరిచినాడు. మరి ఈ మాటలకి మేము కమ్యూనిస్ట్ పార్టీగా దీన్ని ఖండిస్తున్నాము, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే విలేకరులు అంటే జనాల్లో ఏదైతే మాట్లాడతారో దాన్నే పేపర్లో రాస్తారు. వాటిపైన ఏదన్నా శీర్షికలు కానీ ఇలాంటివి రాసినప్పుడు మీరు కౌంటర్ వేస్తే సరిపోతుంది, కానీ విలేకరి కుక్క అనే పదం వాడడం అనేది ఇది చాలా బాధాకరం. ఎందుకంటే మండలంలో నేను పెద్ద సీనియర్ నాయకుడు, నాకు మంచి పేరుంది అని చెప్పుకునే మీరు మరి ఈరోజు నోటికి ఇష్టం వచ్చినట్ల మాట్లాడడం అనేది సరైనది కాదు. ఎందుకంటే నాగన్న కొన్ని వాస్తవాలు జనాల్లో ఏవైతే మాట్లాడతారో వాటినే మరి పేపర్లో రాయడం జరుగుతుంది. మరి నాగన్న ఏదన్నా పొరపాటు చేసినా, ఏదో తప్పు చేసినా మరి ఆ పదజాలం వాడడం అనేది సరైనది కాదు. మరి మీరు కూడా ఈ మండలంలో మరి కైరిపుల గ్రామ పరిధిలో మరి దళితులు చేసుకున్నటువంటి భూములు అయితేనేమి, మరి దళితులు భూములు చేసుకుంటే మరి వాళ్ళందరిని ఇబ్బందులు పెట్టి మరి వాళ్ళందరిని కూడా ఆ పొలాలు లేకపోయినట్ల మీరు చేయడం జరిగింది. మరి అదే మీ స్థానిక ఊర్లోనే మరి కబ్జాలు చేసినాడని చెప్పేసి మండలం అంతా మరి కోడై కూస్తా ఉంది. మరి వీటన్నిటికి కూడా మీరు సమాధానం చెప్పాలా? ఈ మండలంలో మరి మీరు దళితులకి చేసింది ఏం లేదు. మరి మీరు చెప్పుకుంటున్నారు తప్పితే మీరు దళితులకి అది చేసినాం ఇది చేసినామని దళితులకైతే మీరు చేసింది ఏం లేదు. కాబట్టి ఏదేమైనా మీ స్థాయిని మరిచి ఇలాంటి దిగజారుడు మాటలు మానుకోవాలని చెప్పేసి సిపిఐ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.